మనకు పశ్చిమ రోడ్డు ఉన్నది. ఈ పశ్చిమ రోడ్డు ఇది. ఈ పశ్చిమ రో- ఇంటికి పశ్చిమ రోడ్డు ఉన్నప్పుడు ఉప్పలమ్మ గుడి ఏ విధంగా నిర్మాణం చేయాలనేది ఒక కాన్సెప్ట్ మీద మన పశ్చిమ రోడ్లో చేయడం జరిగింది. పశ్చిమ రోడ్డు గేట్ ఉన్నది, దానికి తగ్గట్టు మనం ఇప్పుడు ఉప్పలమ్మ గుడిని మనం పెట్టే కాన్సెప్ట్ మనం చేయడం జరుగుతుంది. గిట్ల విధంగా చేసుకోండి. ఈ ఇల్లు ప్రధానంగా పశ్చిమ రోడ్డు నుండి మన ఇంటికి ఇట్లా ముగ్గు పోసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఇట్లా పోసుకోవాలి, ఇట్లా ఏ మేస్త్రి అయినా ఎవరైనా కూడా అక్కడ మా వాస్తు నిప్పులు ఏ ఊళ్ళో ఉన్నా కూడా ఇట్లా ఇట్లయితే పెట్టుకుంది. అటు అడుగు అడుగు. పశ్చిమ రోడ్డు ఉన్నప్పుడు మన కాన్సెప్ట్గా మనకి ఏదైతే ఇట్లా సమానంగా ఆ పార తీసుకొని ఇల్లు పారు పిల్లర్ అవతల మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఇప్పుడు ప్రధానమైన ఇది పశ్చిమ రోడ్డుకు ప్రధానమైన ఇల్లు ఉన్నప్పుడు మన ఇక్కడ కొంత ఐదు ఫీ- ఐదున్నర వచ్చింది. ఐదున్నర ఫీట్లతోటి ఇదే పార్ల మన చక్కగా సమానం రావాలి. దా. అక్కడ ఎంత ఉన్నది? ఐదు ఫీ- ఐదున్నర వచ్చింది మనకి ఇక్కడికి.